మమ్మీ ఏంటి రంజాన్ స్పెషల్ ఇవాళ దమ్ బిర్యానీనా ఏంటి?
ఏం వండాలో నాకే తెలియదు.
Happy Ramzan guys.
Happy Ramzan guys అందరికీ.
ఎంత బాగుందో.
ఇది వచ్చేసి biryani guys. Guys,
Hi friends, hello, welcome back to our channel RT Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇంకా మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాం అనమాట. మా మమ్మీ అయితే సేమియా చేస్తున్నారు, చూపిస్తాను చూడండి. అయితే మా మమ్మీ కాజు బాదం ఇంకా అలానే కొబ్బరి అయితే ఫ్రై చేసుకున్నారనమాట. ఇంకా సేమియా కూడా ఫ్రై చేసుకున్నారు. వాటర్ అయితే వేడవుతున్నాయి. ఇంకా ఇక్కడ పాలు గాయస్. ఇంకా మమ్మీ గబగబా సేమియా చేసేస్తే నేను మా చెల్లి వెళ్ళి ఇంటి దగ్గర వాళ్ళకి పనిచేసి వస్తాము. మమ్మీ ఏంటి రంజాన్ స్పెషల్ ఇవాళ దమ్ బిర్యానీనా ఏంటి?
ఏం వండాలో నాకే తెలియదు. ప్రస్తుతంకి సేమే వండి ఇంకా ఇంటి దగ్గర వస్తున్నారు. ఇంకా వాళ్ళకి పంచాలి కదా, ఇంటి పక్కన వాళ్ళకి అటు ఇటు వాళ్ళకి పంపించాలి కదా. ఇంకా రంజాన్ అంటే ఇంకా
మమ్మీ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి?
పిల్లలు రెడీ అయితే అదే చాలు అనుకుంటున్నా. మరి ఓపిక ఉంటే రెడీ అయితే, లేకుంటే లేదు. పిల్లలతోనే నాకు సంతోషం.
చూసినారు కదా గాయస్ మమ్మీ ఎలా చెప్తుందో. ఇంకా మేమైతే రెడీ అవుతున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్ అందరూ రంజాన్ పండుగ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఏం వండుకున్నారో పండగ రోజు కామెంట్ చేయండి.
ఇంకా అలానే అందరికీ happy Ramzan.
ఏ ఊర్లో షాపింగ్ చేశారు, ఏం కొనుక్కున్నారు అది కూడా కామెంట్ చేయండి. పేరు పేరున అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
Ramzan ఎట్లుంది గాయస్? నా చెవులీలు బాగున్నాయి కదా, నచ్చినాయి నాకు. ఇంకా రెడీ అవ్వాలా, నార్మల్గా చున్నీ వేసుకున్నా పైన. మా మమ్మీ రెడీ చేస్తాను నన్ను. మా చెల్లి అంటే తనకి రెడీ అవ్వటం వచ్చనమాట, తనే రెడీ అయిద్ది. ఇంకా నాకైతే మా మమ్మీ రెడీ చేస్తారు. చూడండి మ్యాక్సిమం అయిపోయింది తన రెడీ అవ్వటం. ఇంకా నేనే ఉన్నా రెడీ అవ్వాలి, మమ్మీ రెడీ చేస్తారు నాకు. గాయస్ నా డిజైన్ ఎలా ఉంది? నిన్న నైట్ వేసుకున్నా, బాగుందా? కామెంట్ చేయండి బాగుంటే. Back to channel RT Lovers Vlogs.
to my channel RT Lovers Vlogs. Happy Ramzan guys.
Happy Ramzan guys అందరికీ.
మేము పంచడానికి పోతున్నాం సేమియా.
సేమియా అయితే పంచడానికి పోతున్నాం గాయస్ మేము. మా ఫుల్ డ్రెస్సెస్ సేమియా పంచి వచ్చిన తర్వాత చూపిస్తాము.
నా డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫస్ట్.
ఇద్దరులో ఎవరి డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి గాయస్.
నాదే బాగుందని అనుకుంటున్నాను.
ఓకే గాయస్, చలో సేమియా పంచేసేద్దాం.
చలో.
जो दे दो. अच्छा तैयार हो है ना, हाय बोलो. అదే కార్తీ హే. ఏమైతే మా ఆడబిడ్డ ఇది అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ బోలో.
హాయ్ అందరికి హాయ్.
క్యా స్పెషల్ క్యా పకాతే హే బోలో.
ఉన్నోళ్ళం కాదు, ఎంతలోకి అంతలోనే సరిపోవాల్సిందండి. ఎన్ని ఎక్కడ చెయ్యాలంటే ఇంత భారైద్ది, చేయలేము.
అవును, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి.
అంతవరకే చేసి ఊరుకోవాల.
చూడండి గాయస్, ఇంకా మా చెల్లి అయితే రెడీ అయిపోయిందన్నమాట. చెవులీలు ఎట్లున్నాయి కామెంట్ చేయండి. ఇంకా బ్యాంగిల్స్ చూపించెల్లి, 2 హ్యాండ్స్. ఇంకా టాప్ టు బాటమ్ అనమాట గాయస్.
अरे यहाँ पैसे लग जाते क्या ये भी क्या हो मैं तो।
ఇంకా ఇలా రెడీ అయినాం ఈరోజు. ఫజీ
అయితే ముందుగా happy ramzan. ramzan పండగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ డ్రెస్ తీసుకున్నారు, ఏ డ్రెస్ వేసుకున్నారు, ఏం వండుకున్నారు కామెంట్ చేయండి. ఇంకా పండగ రోజైతే ఇంకా నాకు హెల్త్ 4 రోజుల ముందే హెల్త్ బాగుండట్లేదు ఫ్రెండ్స్, జ్వరం వస్తుంది. దానివలన అయితే ఇంకా పిల్లల కోసం రెడీ చేసి సేమియాలు పంపించాను ఇంటి పక్కన వాళ్ళకి. ఇంకా మధ్యాహ్నం పూట అయితే ఏం వండలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బిర్యానీ వండాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బిర్యానీ, దమ్ బిర్యానీ అయితే వండాను. అసలు చూడటానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలా ఉంటుంది. నేను బిర్యానీ వండాను అనుకోండి, అసలు ఆ పూట ఇంకా మా పిల్లలు అయితే 2 సార్లు వేసుకొని తింటారు. ఇంకా పిల్లల కోసం అన్నా వండాలని ఇంకా వండాను ఫ్రెండ్స్. లేచి ఇంకా బట్టలు కూడా తీసుకున్నాను, వేసుకోలేదు. ఇంకా బక్రీద్ పండగ అయితే మంచిగా వీడియో ఏం తీసుకున్నాను ఏందో క్యారెట్గా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఇది వచ్చేసి బిర్యానీ గాయస్. గాయస్ ఇంకా రంజాన్ రోజు మా ఈవినింగ్ లంచ్ అన్నమాట గాయస్. ఇది మీరేం వండుకున్నారు తప్పక కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
చూసారు కదా గాయస్, మేమైతే ఇంకా రంజాన్ సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాము. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసినా మస్తు చేస్తామేమో వ్లాగ్. ఎప్పుడు మేము వ్లాగ్ చేసినా కూడా మ్యాక్సిమం 10 minutes, 15 minutes, 20 minutes అయితే ఉంటుంది. ఈసారి అయితే మరీ 4 మినిట్స్ ఉంది గాయస్. నాకు ఎలానో అనిపించింది, మరి 4 మినిట్సే ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యాము. మా డ్రెస్సెస్ కూడా సరిగ్గా చూపించలేదన్నమాట. ఇంకా షాపింగ్ వీడియో కూడా చేద్దాం అనుకున్నాం, కుదరలేదు గాయస్. మేమైతే మళ్ళీ డ్రెస్సెస్ ఒకసారి వేసుకున్నప్పుడు చూపిస్తాము, కాస్ట్ ఎంత అయింది ఏంటి అనేది కూడా చెప్తామన్నమాట. డ్రెస్సెస్ అయితే బాగున్నాయి కదా గాయస్. మా అయితే మా మమ్మీ సెలెక్షన్ చేసి కుట్టించారనమాట. ఇంకా మేమైతే రంజాన్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం గాయస్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి happy ramzan గాయస్. ఇంకా మమ్మీ అయితే ఏం రెడీ అవ్వలేదు, మమ్మీ శారీ కొనుక్కున్నారు కానీ రెడీ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏమైనా పండుగలు వచ్చినప్పుడు రెడీ అయ్యి ఆ డ్రెస్సెస్ మీద చూపిస్తాం గాయస్. చూడండి. Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye.